జీవన హెల్ప్తో ఆదిత్య రూమ్లోకి వెళ్లి నాటకమాడుతున్న అలేఖ్య చెంప పగలగొట్టి నిజం బయట పెట్టించిన కుట్టి. ఇంతకు జీవన ఏం హెల్ప్ చేసింది? అలేఖ్య ఆదిత్య రూమ్లోకి వెళ్ళటం ఏంటి? మరి అక్కడ ఏం జరిగింది? అసలు ఇప్పుడు కుట్టికి ఇదంతా ఎలా తెలిసింది? ఏ నిజాన్ని బయట పెట్టించింది? ఇదంతా కూడా వీడియోలు చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇంట్లోంచి వెళ్లిపోయిన ఆదిత్య సాయంత్రానికి ఇంటికి తిరిగి రానే వచ్చాడు. అలేఖ్య అయితే తన రూమ్లోకి వెళ్ళిపోయి మొత్తానికి నేను అనుకున్నది సాధించాను. జీ ఇప్పుడు ఇక్కడ ఆదిత్యకు ఇంకా ఆనందికి మధ్య కావలసినంత గ్యాప్ని నేను క్రియేట్ చేయగలుగుతున్నాను. ఈ గ్యాప్ని నేనే ఫిల్ చేస్తే అసలు ఏ ఇబ్బంది లేకుండా పోతుంది అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఈ లోపల జీవన వచ్చి ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పని అనేసరికి అదే ఆలోచిస్తున్నాను, ఆల్రెడీ ఇప్పుడు వీళ్ళ మధ్య గ్యాప్ స్టార్ట్ అయింది కదా, ఆ గ్యాప్ని అలాగే మెయింటైన్ చేయాలంటే ఏం చేయాలని ఆలోచిస్తున్నాను అని అంటుంది. ఓ అలాగా, అయితే ఒక పని చెయ్యి, నువ్వు ఆ గ్యాప్లో వెళ్ళి కూర్చో, పని అయిపోతుంది అంటుంది. అదంతా ఈజీ అనుకుంటున్నావా ఏంటి అని చెప్పి అంటుంది అలేఖ్య. ఈజీ కాదు కాబట్టే నువ్వు వెళ్ళి కూర్చోవాలి, అది ఈజీ అయితే నువ్వు వెళ్లాల్సిన పనే ఉంది, ఆటోమేటిక్గా ఆదిత్య నిన్ను లాగేసుకుంటాడు కదా అని చెప్పని అనగానే మరి ఏం చేద్దాం, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటుంది. ఇక అలేఖ్య అయితే జీవనతోటి నేను చెప్తాను, ఇప్పుడు బావగారు ఇంటికి వచ్చారు కదా, ఆనంది అయితే ఇంట్లో లేదు, ఎందుకంటే నువ్వుంటే నేనుండను అన్నారు కదా, అందుకోసమే కదా ఆనంది ఇంట్లోంచి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక వాళ్ళింటికి పంపించారు అత్తయ్య గారు అని అంటే, అవును మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు అని అనగానే, మా అత్తగారు అదే సునందాదేవి గారు ఏమీ పిచ్చావిడ కాదు, ఒక పూట వాళ్ళు దూరంగా ఉంటే ఆటోమేటిక్గా ఆదిత్య బావగారికి ఆనంది మీద ప్రేమ పుట్టుకొస్తుందని ఈ పనిచేశారు. కానీ ఈ గ్యాప్ని నువ్వు ఫిల్ చేయగలిగితే ఖచ్చితంగా నీవు కావలసిన నీకు కావలసినటువంటి రిజల్ట్ వస్తుంది అని అంటుంది. అదే ఎలా చేయాలి అంటున్నాను అనగానే, నైట్ నేను చెప్తాను కదా, అప్పటి వరకు వెయిట్ చేయి అని చెప్పని అంటుంది. ఇక ఆనంది ఎలాగో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది కాబట్టి ఇంట్లో ఒక్కడే ఉండడంతో ఆదిత్య కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. నేను చెప్పే వరకు ఆనంది ఆగలేదు. పోనీ తెలిసిన తర్వాత అయినా నాతో డిస్కషన్ చేసి ఉంటే అసలు ఈ గొడవంతా ఉండేది కాదు కదా, కన్ఫామ్గా నేను తనకి వివరం అర్థమయ్యేటట్టుగా చెప్పేవాణ్ణి, అప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయాయి. కానీ ఆనంది చేసిన పని నాకు నచ్చలేదు. తను చెప్తున్నట్టు నిజంగా తనకు అందులో సంబంధం లేకపోతే ఆ టైంకి తనక్కడ ఎందుకుంటుంది అని అంటూ అనుకుంటూ అలేఖ్య మెడలో సీను తాళి కడుతుంటే చూస్తూ ఎందుకు ఊరుకుంటుంది? ఆనందికి అలేఖ్య జీవితం నాశనమైనా పర్వాలేదు, నా జీవితం బావుండాలి అనే ఆలోచన వచ్చింది కాబట్టి అలా జరుగుతూ ఉన్నా కూడా సైలెంట్గా చూస్తూ ఊరుకుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటాడు ఇక ఆదిత్య అయితే. ఇక అలా అనుకుంటున్న ఆదిత్య సునంద పిలవడంతో గబగబా బయటకు వెళ్తాడు. శ్రీకర్ కూడా ఆదిత్యను పిలిచి భోజనం చేద్దాం అంటే, వద్దు నెట్, నాకు తినాలని లేదు అంటే, ఆనంది వాళ్ళింటికి వెళ్ళిపోయింది, తనక్కడ బానే ఉంది, నువ్వేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు, భోజనం చెయ్యి, రేపో ఎల్లుండో నేనే వెళ్ళి తీసుకొస్తాను అంటాడు శ్రీకర్. నేను ఆనంది గురించి బాధపడుతూ భోజనం చేయట్లేదని మీరెందుకు అనుకుంటున్నారు? నాకు తినాలని లేదు, తినను అంతే అంటూ ఆదిత్య వెళ్ళిపోతాడు. వీడేమో మాట వినడు, వాడేమో నాకు ఇష్టం లేని పనులు చేస్తాడు, నా పిల్లలేంటో నాకేం అర్థం కావట్లేదు అంటుంది సునంద. ఇక ఈలోపు ఆదిత్యకు ఎదురుగా వచ్చిన అలేఖ్యం చూసి వెళ్ళి భోంచే అలేఖ్య అంటే, నువ్వు తినకుండా నేనెందుకు తింటానాది అంటుంది. సరే పద అని చెప్పి ఆదిత్య అలేఖ్యం తీసుకుని వెళ్ళి భోజనానికి కూర్చుంటాడు. మనం పిలిస్తే రాలేదు, అది పిలిస్తే వచ్చాడు చూడండి అనగానే, సరే అయిపోయింది కదా, ఎలాగోలా వచ్చాడు, ముందు వాడు తినడం కావాలి అని చెప్పేసేసి శ్రీకర్ అంటాడు. ఇక అందరూ భోజనాలు చేసేసిన తర్వాత అలేఖ్య జీవన దగ్గరకు వెళ్తుంది. జీవన రూమ్లో చైతన్య లేడు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి ఇక జీవనతో మాట్లాడుతుంది. జీవన్ అయితే అలేఖ్యతోటి, నేనిప్పుడు చెప్పే ప్లాన్ కంప్లీట్గా నువ్వు అమలు చేయి, ఎక్కడా కూడా పొల్లు పోనివ్వకు అంటుంది. అలా అన్న తర్వాత అసలు ముందు ఏం చేయాలో చెప్పు అంటూ ఉంటే, ఇప్పుడు బావగారు భోంచేసిన తర్వాత పైకి వెళ్ళి రెండు రౌండ్స్ వేస్తారు. మొత్తం డాబా అంతా తిరిగేసి వచ్చి తన రూమ్లో పడుకోవడం ఆయనకు అలవాటు. మరి ఈరోజు ఆనంది లేదు కాబట్టి ఆయన ఒక్కరే వెళ్తారో లేదో తెలీదు. ఇన్ కేస్ వెళ్లారో నీ అదృష్టం, వెళ్ళలేదనుకో కాసేపు ఆగు. ఆయన వెళ్ళిన కాసేపటికి ఆయన రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేయి. వెంటనే బావగారికి డోర్ లాక్ చేసుకునే అలవాట్లేదు. తను లోపలికి వెళ్ళి పడుకునే ముందు మాత్రమే డోర్ లాక్ చేస్తారు. సో నాక్ చేసి లోపలికి వెళ్ళిపో, అర్థమైందా అని చెప్పని అంటుంది జీవన. సరే అయితే అని అంటుంది ఇక అలేఖ్య. ఈలోపు నిజంగానే ఆదిత్య డాబా పైకి వెళ్తాడు. రెండు రౌండ్స్ వేసి కిందికి వస్తాడు. ఆదిత్య పైకి వెళ్ళినప్పుడు అలేఖ్య పైకి వెళ్తుంది. ఏంటాది, ఏం ఆలోచిస్తున్నావు అని అంటే, ఏం లేదు అలేఖ్య, ఈ టైంలో నేను ఎవరితోనూ మాట్లాడను, కాసేపు వదిలేసే అనగానే, ఫస్ట్ నుంచి నీకైతే ఈ అలవాటు లేదు కదా అని చెప్పని అంటే, లేదు, యాక్సిడెంట్ జరిగిన తర్వాతే ఈ అలవాటు అయింది, ఆనంది నాకు ఇది అలవాటు చేసింది, నేను ఇక్కడ రెండు రౌండ్స్ వేశాక నా మనసు ప్రశాంతంగా ఉంటుంది, అప్పుడు నేను కిందికి వెళ్ళి హాయిగా నిద్రపోతాను, ఇది నాకు ఆనంది చేస్తున్న అలవాటు అని చెప్పి తన భార్యను గొప్పగా చెప్పుకుంటాడు ఆది. ఇక అలేఖ్య కాసేపటికి కిందికి వచ్చేస్తుంది. ఆదిత్య అలేఖ్య వచ్చిన పావుగంటకు కిందికి వచ్చి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక అలేఖ్య గదిలోకి వెళ్ళడం కోసం డోర్ నాక్ చేస్తుంది. డోర్ ఓపెన్లో ఉండడంతో అలేఖ్య లోపలికి వెళుతుంది. ఆదిత్య ఎవరు అని అంటే నేనే అది అంటూ లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేస్తుంది. అలా లాక్ చేస్తూ ఉంటే ఎందుకు డోర్ లాక్ చేస్తున్నావు అంటాడు. కాసేపు నీతో మాట్లాడాలనుంది అది, నా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇన్నాళ్ళు దివ్యలా నీతో మాట్లాడాను, కానీ ఈరోజు అలేఖ్యలా, నీ అలేఖ్యలా నేను నీతో మాట్లాడాలి. మనిద్దరి మధ్యన ఎలాంటి పొరపచ్చాలు ఉండకూడదు, మనిద్దరి మధ్యన ఎటువంటి అడ్డుతెరలు ఉండకూడదు. నీతో మాట్లాడాలి, నీతోటి నేను టైం స్పెండ్ చేయాలి అంటూ ఆదికి దగ్గరగా వస్తూ ఉంటుంది అలేఖ్య. అలా వస్తున్నటువంటి అలేఖ్యను చూసి, అలేఖ్య ప్లీజ్ అక్కడ కూర్చో, ఏంటో చెప్పు అంటూ ఉంటాడు. లేదాది, నేను నీ ఒళ్ళో తల పెట్టుకుని పడుకుని కాసేపు నీతో ముచ్చటిస్తే గాని అంటూ ఉండేసరికి ఇక బయట నుంచి డోర్ నాక్ చేస్తారు. జీవన ప్లానే అది. అలేఖ్య ఆదిత్య రూమ్లో ఉండగా జీవన వచ్చి తలుపు కొట్టి అందరినీ కూడా చూపించాలి, అందరికీ చూపించాలి. ఈలోపు అప్పటికే జీవన అన్ని గదులు తిరిగేయటం, అందరినీ లేపడం, అందరినీ తీసుకొచ్చి ఆదిత్య రూమ్ ముందు నుంచోబెట్టడం జరిగిపోతుంది. డోర్ ఓపెన్ చేస్తాడు ఆదిత్య. అక్కడ అలేఖ్య ఉంటుంది. షాక్ అయిపోతారు అందరూ. ఏంటి డోర్ లాక్ చేసుకుని మరి ఆదిత్య రూమ్లో ఏం చేస్తున్నావు అలేఖ్య అంటే, డోర్ లాక్ చేసుకుని ఇద్దరు ఒక గదిలో ఉండి ఏం చేస్తారో తెలియనట్టుగా ఏంటి జీవన అలా అడుగుతావు అంటుంది అలేఖ్య. ఏం మాట్లాడుతున్నావు అంటే నువ్వు మా బావగారితో అనగానే, అలేఖ్య ఏం మాట్లాడుతున్నావు అంటాడు ఆది. అవునాది, నేను నీతో ప్రేమగా ఉండటానికే వచ్చాను. మనం మన ప్రేమ జీవితాన్ని మొదలు పెట్టాలి, తిరిగి స్టార్ట్ చేయాలి అని చెప్పి మాట్లాడుకుంటున్నాం. ఈలోపే ఈవిడ గారు వచ్చి తలుపు కొట్టింది అంటూ ఉంటే, నో డాడ్, నేను అలా ఏం మాట్లాడట్లేదు, అలేఖ్య ఎందుకు అలా చెప్తోందో నాకు అర్థం కావట్లేదు అంటూ ఉండగానే, లేదు ఆది నన్ను రూమ్లోకి రమ్మన్నాడు, అందుకే నేను వెళ్ళాను అని చెప్పి అలేఖ్య మొత్తం కథను తిప్పేస్తుంది. ఈలోపు అప్పుడు వస్తుంది బయటికి కుట్టి గదిలో నుంచి. షాక్ అయిపోతాడు ఆదిత్య. కుట్టి నువ్వెక్కడున్నావు అంటే, మీరు నిద్రపోయే టైంకి అట్లా పడుకుని ఇట్లా నిద్రపోతారు కదా, గస్మంటప్పుడు నేను గదిలో ఉన్నా మీకు తెలియదని చెప్పి ప్రశాంతంగా వచ్చి పక్కనే కింద పక్కేసుకుని పండుకున్నా. ఈ మేడం గారికి గది తెలియదు కదా, అందుకే గబగబా తలుపు నాక్ చేసింది, లోపలికి వచ్చింది, తలుపు గడియబెట్టింది. మీరిద్దరే ఉన్నారనుకుని ఈడ కొత్త కథ షురూ చేసింది అని చెప్పని అంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అంటుంది సునంద. అవ్వత్తయ్య, ఆడ జరిగిందేమీ లేదు, ఈ జీవన ఇది కలిసి పెద్ద ప్లానే వేసిండ్రు. చివరాఖరికి ఆ ప్లాన్ అమలు చేసే టైంలోనే జీవన ఇప్పుడు అడ్డంగా దొరికిపోయినది. ఇదిగో ఇది కూడా గాస్ బాపతే.
ఇది గదిలోనికి వచ్చి నీతోటి మాట్లాడాలి, నీతోటి కాసేపు కూర్చోవాలి అని చెప్పి మాట్లాడి ఇప్పుడు చూడు ఎట్లా మాట్లాడుతున్నదో అని చెప్పేసేసి అంటుంది జీవన సారీ ఆనంది అయితే. ఆ మాటలతో సునంద ఇక అలేఖ్యను చంప చెళ్ళు అనిపించి, ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు? ఆది ఏమి తన భార్యను వదిలేసి నిన్ను పెళ్లి చేసుకుంటాను అనట్లేదు, వాడు కేవలం నీకు మంచి జీవితం ఇవ్వాలనుకుంటున్నాడు. ఆది ఇప్పటికైనా అర్థమైందా దీని ఆలోచనలేంటో, దీని మనస్తత్వం ఏంటో? కాబట్టి ఎవరు ఏంటో తెలుసుకుని దాని ప్రకారంగా నిర్ణయం తీసుకో అంటూ సునంద శ్రీకర్ అందరూ వెళ్ళిపోతారు. ఇక ఆదిత్య అలేఖ్య వంక చూస్తూ ఛ అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక వెనకాలే ఆనంది లోపలికి వెళుతూ, నేనుండగా మీ పప్పులు ఇడేం ఉడకవు, వెళ్ళి తలుపులు గట్టిగా వేసుకుని పడుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.